సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ద్రవ్యోల్బణం గురించి చూస్తాం. అంటే ఇంతకన్నా ముందు వీడియోలు కూడా మీరు already so G K Rajamouli sir coaching సెంటర్లో భాగంగా మీరు యూట్యూబ్లో నొక్కినట్లయితే, నా ఐకాన్ మీద నొక్కినట్లయితే సో అక్కడ మీరు ప్లేలిస్ట్ ఉంటుందండి, నా ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. ప్లేలిస్ట్కి వెళ్తే సుమారుగా ఒక యాభై వీడియోల వరకు ఎకనామిక్స్ క్లాసెస్ ఉన్నాయి. పేదరికము, నిరుద్యోగము, బడ్జెట్, అన్ని రకాల క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి మీరు డిఎస్సి చూసే వాళ్ళైతే డిఎస్సి కూడా క్లాసెస్ ప్లేలిస్ట్ ఉంటుందండి. GK Ram sir coaching centre చేసిన తర్వాత సో అక్కడ ఐకాన్ ఉంటుంది. ఆ ఐకాన్ మీద నొక్కితే మనకు ప్లేలిస్ట్ అని చూపిస్తుంది. ఆ ప్లేలిస్ట్లో వెళ్తే మీకు మొత్తం వీడియోస్ వస్తాయి. రైట్. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. ద్రవ్యోల్బణం అంటే ఏంటి, దీని మీద కంపల్సరీగా రెండు మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే, ఇక ద్రవ్యం యొక్క విలువ అనేది, ద్రవ్యం యొక్క ద్రవ్యం యొక్క విలువ విలువ సో ద్రవ్యం యొక్క విలువ అనేది తగ్గుతుందండి. ద్రవ్యం యొక్క విలువ తగ్గి ధరలు అధికంగా పెరగడాన్ని, ధరలు అధికంగా ఏమవుతున్నాయండి ఇక్కడ అధికంగా పెరుగుతున్నాయి. సో ఇక్కడ ద్రవ్యం యొక్క విలువ అనేది ఏమవుతుంది, తగ్గుతుంది. ధరలు అధికంగా పెరగడాన్ని ఏమంటారంటే ద్రవ్యోల్బణం అంటామండి. ద్రవ్యోల్బణం అంటాం, ద్రవ్యోల్బణం అంటాం. అంటే ఈ ద్రవ్యోల్బణ కాలంలో వస్తువుల యొక్క ధరలు అనేది అధికంగా ఉంటాయి, అధికంగా ఉంటాయి. ద్రవ్యోల్బణ కాలంలో కొందరు ఇక్కడ లాభపడతారు, మరికొందరు నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ద్రవ్యోల్బణం వల్ల ద్రవ్యోల్బణం వల్ల సో ఇక్కడ సో ద్రవ్యోల్బణంలో ఎవరు లాభపడతారనే ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ద్రవ్యోల్బణ రకాల మీద కూడా క్వశ్చన్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో చూద్దాం. రైట్. ద్రవ్యోల్బణ నిర్వచన నిర్వచనాలు. హట్రే ఏమంటాడంటే ద్రవ్యోల్బణం అంటే హట్రే అనేటువంటి ఆర్థికవేత్త ఏమంటాడంటే అధిక కరెన్సీ నోట్లు జారీ చేయడం. ఏంటండి జారీ చేయడం, అధిక కరెన్సీ నోట్లు జారీ చేయడాన్ని ఏమంటారంటే సో ద్రవ్యోల్బణం అంటాం, ద్రవ్యోల్బణం అంటాం, అధిక కరెన్సీ నోట్లు జారీ చేయడం. సో డాల్టన్ ఏమంటాడంటే, డాల్టన్ అనేటువంటి ఆర్థికవేత్త అధిక ద్రవ్యం వల్ల అధిక ద్రవ్యం వల్ల అతి తక్కువ వస్తువులు అంటే అతి తక్కువ వస్తువులు మనము కొనగలుగుతాము, కొనగలము అంటే కొనగలము అంటే సో అధిక ద్రవ్యం వల్ల అధిక ద్రవ్యం ఉంది కానీ అతి తక్కువ వస్తువులు కొనగలుగుతున్నాం అంటే ద్రవ్యం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా తక్కువ వస్తువులు కొంటున్నాం. అలాంటి స్థితిని ఏమంటారంటే ద్రవ్యం అని డాల్టన్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ సో గార్డెన్ అక్లే అనేటువంటి ఆర్థికవేత్త, గార్డెన్ అక్లే అనేటువంటి ఆర్థికవేత్త ఏమంటాడంటే సో ఈయన చెప్పినటువంటి నిర్వచనం అండి. ఈయన ఏం చెప్పాడంటే సగటు ధరల స్థాయి, సగటు యొక్క ధరల స్థాయి అనేది నిరంతరం పెరుగుదలను, నిరంతరం పెరిగేదలను ఏమంటారంటే ఇక్కడ సో ద్రవ్యోల్బణం అంటాం, ద్రవ్యోల్బణం అంటాం. ఇవి ఈ మూడు నిర్వచనాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో నిర్వచనాలు అలైనా గుర్తుపెట్టుకోవాలి. అధిక కరెన్సీ నోట్లు జారీ చేయడం అట్రే, అధిక అట్రే అని గుర్తుపెట్టుకోండి, అధిక అట్రే. డాల్టన్ అంటేనేమో అధిక ద్రవ్యము, డాల్టన్ అంటాడు సో ద్రవ్యం ఎక్కువ ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఆ డాల్టన్ అధిక ద్రవ్యము, సో తక్కువ వసూలు కొంటాడు. సో గార్డెన్ అక్లే, అక్లే అంటేనే నిరంతరం పెరుగుదల అంటే సగటు. అక్లే అంటాడు సగటు అని గుర్తుపెట్టుకోండి, సగటు. అక్లే అంటాడు సగటు అని గుర్తుపెట్టుకోండి, అంటే సగటు ధరల స్థాయి నిరంతరం పెరుగుదల. సో ఆ విషయం గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ద్రవ్యోల్బణం అనేది శాతాన్ని బట్టినటువంటి రకాలు ఏమున్నాయి? మరి శాతాన్ని బట్టి సుమారుగా మనకు ఒక ఐదు రకాలుగా ఉంటుందండి. ఎన్ని రకాలు? ఐదు రకాలు ఉంటాయి. మరి ఇక్కడ ఈ శాతాన్ని బట్టినటువంటి రకాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. ఏంటి సార్ అంటే సో ద్రవ్యోల్బణ కాలంలో మన ప్రాక్తున్న ద్రవ్యోల్బణం ఉందా, నడుస్తే నడుస్తున్న అంటే నడిచే ద్రవ్యోల్బణం ఉందా, పరిగెత్తే ద్రవ్యోల్బణం ఉందా, లేదా దూకుతున్న ద్రవ్యోల్బణం ఉందా, లేదా అణచబడినటువంటి ద్రవ్యోల్బణం ఉందా అనే అంశం అనేది ఇక్కడ సో క్వశ్చన్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ క్వశ్చన్ ఎలా అడుగుతానంటే జతపరచడం మీద క్వశ్చన్ అడుగుతానండి, జతపరచడం మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో ప్రాకుతున్న ద్రవ్యోల్బణం, ప్రాకుతున్న ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే సో ధరల శాతం అనేది ద్రవ్యోల్బణం లేదా ద్రవ్యోల్బణ శాతం అనేది ద్రవ్యోల్బణ శాతం అనేది రెండు నుంచి మూడు శాతం అంటే ఏ శాతం ఇక్కడ ద్రవ్యోల్బణం, ద్రవ్యోల్బణ. సో ద్రవ్యోల్బణ శాతం అనేది ద్రవ్యోల్బణ శాతం అనేది రెండు నుంచి మూడు శాతం ఉన్నట్లయితే దాన్ని ప్రాకుతున్న ద్రవ్యోల్బణం అంటాం. ప్రాకుతున్న అంటే creeping, creeping, so creeping inflation అంటాం. సో ప్రాకుతున్న ద్రవ్యోల్బణం. ఇక్కడ నడిచేటువంటి ద్రవ్యోల్బణం, నడిచేటువంటి ద్రవ్యోల్బణం అండి. మరి నడిచేటువంటి ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే సో ద్రవ్యోల్బణ స్థాయి అనేది ద్రవ్యోల్బణ స్థాయి అనేది ఎట్లా ఉండాలి, మూడు స్థాయి నుంచి మూడు స్థాయి నుంచి నాలుగు స్థాయిల మధ్య ఉంటే ద్రవ్యోల్బణ స్థాయి అనేది త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉంటే దాన్ని నడిచే ద్రవ్యోల్బణం అంటే సో వాకింగ్ ఇన్ఫ్లేషన్ అంటాం, వాకింగ్ ఇన్ఫ్లేషన్ అంటాం. నెక్స్ట్ పరిగెత్తే ద్రవ్యోల్బణం అంటే ఏంటి? సో పరిగెత్తే ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ సో రన్నింగ్ ఇన్ఫ్లేషన్ అంటాం. అంటే ద్రవ్యోల్బణ స్థాయి అనేది ద్రవ్యోల్బణ స్థాయి అనేది ఇక్కడ ఏంటంటే ద్రవ్యోల్బణ స్థాయి అంటాడు. ఏమంటాడు? సో ద్రవ్యోల్బణ ద్రవ్యోల్బణ స్థాయి ద్రవ్యోల్బణ స్థాయి అనేది సో నాలుగు నుంచి పది శాతం ఉంటే నాలుగు నుంచి పది శాతం మధ్య ఉంటే దాన్ని పరిగెత్తే ద్రవ్యోల్బణం అంటాం, పరిగెత్తే ద్రవ్యోల్బణం అంటాం. సో నెక్స్ట్ అతి ద్రవ్యోల్బణం అంటాం, అంటే దూకుతున్న ద్రవ్యోల్బణము, దూకుతున్న సో ద్రవ్యోల్బణం అంటే ఆ ద్రవ్యోల్బణ స్థాయి అనేది ద్రవ్యోల్బణ స్థాయి అనేది పది శాతం కంటే ఎక్కువగా ఉంటే ద్రవ్యోల్బణ స్థాయి అనేది పది శాతం కంటే ఎక్కువగా ఉంటే దాన్ని దూకుతున్న ద్రవ్యోల్బణం అంటాం, దూకుతున్న ద్రవ్యోల్బణం. నెక్స్ట్ అణచబడినటువంటి ద్రవ్యోల్బణం అంటే ఏంటి? అణచబడినటువంటి ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం. మరి ఇక్కడ అణచబడినటువంటి ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే ధరలు పెరుగుతూ ఉంటాయి, ధరలు పెరుగుతూ ఉంటుంది. ఆ ధరల స్థాయి నియంత్రణ కోసము దేనికోసము ధరల పెరుగుదలను ప్రభుత్వం నియంత్రణ చేస్తే అది అణచబడినటువంటి ద్రవ్యోల్బణము. సో ధరలు పెరుగుతూ ఉన్నాయి. So Reserve Bank of India ఏం చేస్తుంది, ధర వాటిని సో మనకు సిఆర్ఆర్ అంటాము, సిఆర్ఆర్ బ్యాంక్ అంటే bank rate, repo rate, so reverse repo rate, ఈ ఎస్ఎల్ఆర్, ఈ విధంగా ఈ రూపాలలోని సో ప్రభుత్వం ఏం చేస్తుంది, government Reserve Bank of India మేజర్గా ఏం చేస్తారంటే so Reserve Bank of India ఏం చేస్తుంది, వీటిని నియంత్రిస్తుంది. ఇలాంటి నియంత్రించేటువంటి వ్యవస్థను ఏమంటారు అంటే అణచబడిన ద్రవ్యోల్బణం అంటారు. ఏమంటారు అండి? అణచబడిన ద్రవ్యోల్బణం. ఇది ద్రవ్యోల్బణం శాతం పట్టినటువంటి రకాలు. నెక్స్ట్ ద్రవ్యోల్బణంలో ఉన్నటువంటి రకాలు, అదేమో శాతం బట్టి అవి రకాలండి. ఇవి ద్రవ్యోల్బణంలో ఉన్నటువంటి రకాల మీద మనకు క్వశ్చన్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. సో అందులో ఫస్ట్ ఏంటంటే డిమాండ్ పేరిట ద్రవ్యోల్బణము. సో డిమాండ్ పేరిట ద్రవ్యోల్బణం గురించి ఎవరు చెప్పారు సార్ అంటే జేఎం కీన్స్ వివరించాడండి. జేఎం కీన్స్ వివరించాడు. సో మొదటిసారిగా మొదటిసారిగా ఈ డిమాండ్ పేరిట ద్రవ్యోల్బణం గురించి ఎవరు చెప్పారంటే జేఎం కీన్స్. అసలు డిమాండ్ అనేది, సో ధరలు పెరిగినప్పుడు డిమాండ్ పెరుగుతుంది అనే అంశాన్ని ఎవరు చెప్పారంటే జేఎం కీన్స్ చెప్పడం జరిగింది. అసలు డిమాండ్ పేరిట ద్రవ్యోల్బణం అంటే ఏంటి? సో డిమాండ్ పేరిట ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే వస్తువు యొక్క డిమాండ్ పెరగడం వల్ల, వస్తువు యొక్క డిమాండ్ పెరగడం వల్ల, వస్తువు డిమాండ్ పెరగడం వల్ల సో ధరలు అధికంగా పెరగడాన్ని, వస్తువు యొక్క డిమాండ్ పెరగడం వల్ల అంటే దాంతోపాటుగా ధరలు పెరగడాన్ని, వస్తువు డిమాండ్ పెరిగింది ధరలు పెరుగుతాయి, అలా పెరగడాన్ని ఏమంటారంటే డిమాండ్ పెరుగుతుంది. సింపుల్, వస్తువు డిమాండ్ పెరిగింది ధరలు పెరిగినాయి, దాన్ని డిమాండ్ పెరుగుతుంది ద్రవ్యోల్బణం అంటాము. ఓకేనా. నెక్స్ట్ సో వ్యయ పేరిట ద్రవ్యోల్బణం అంటే ఏంటి? వ్యయ పేరిట, అక్కడ పేరులోనే ఉన్న చూడండి, వ్యయ పేరిట అంటే ఇక్కడ ఎరాల్డ్, ఈ యొక్క వ్యయ పేరిట ద్రవ్యోల్బణం గురించి చెప్పిన వాళ్ళు అవసరం అంటే ఎరాల్డ్ మరియు షిండే తరాబ్ అనేటువంటి ఇద్దరు ఆర్థికలు ఏం చెప్పారంటే ఈ యొక్క వ్యయ పేరిట ద్రవ్యోల్బణం చెప్పారండి. ఏం చెప్పారండి? వ్యయ పేరిట ద్రవ్యోల్బణాన్ని ఎరాల్డ్ షిండే తరాబ్, ఎరాల్డ్ షిండే తరాబ్ అనేటువంటి ఇద్దరు ఆర్థికవేత్తలు ఈ యొక్క ద్రవ్యోల్బణం చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అసలు వ్యయ పేరిట ద్రవ్యోల్బణం అంటే ఏంటి అంటే ఏంటి సార్ అంటే సో ఇక్కడ వస్తువు యొక్క లేదా ఉత్పత్తి, ఉత్పత్తి అంటాడు. ఏమంటాడండి? ఉత్పత్తి వ్యయము పెరగడం వల్ల, ఉత్ప వస్తు ఉత్పత్తి అంటాడు. ఇక్కడ ఏమంటాడు ఇంకా చెప్పాలంటే వస్తు ఉత్పత్తి వ్యయము పెరగడం వల్ల, వస్తు ఉత్పత్తి వ్యయము పెరగడం వల్ల సో ధరలు పెరగడాన్ని, ధరలు పెరగడాన్ని ఏమంటారంటే వ్యయ పెరుగుదల అంటారు. అంటే వస్తు ఉత్పత్తి వ్యయం పెరిగింది, అలా వస్తు ఉత్పత్తి వ్యయం పెరిగింది అనుకోండి, సో ఆటోమేటిక్గా ఏమవుతుంది? ధరలు వేస్తారు. అలా ధరలు పెంచడాన్ని ఏమంటారంటే వ్యయ పేరిత ద్రవ్యోల్బణము అంటాం. వ్యయ పేరిత ద్రవ్యోల్బణం వాస్తవానికి ఈ వ్యయ పేరిత ద్రవ్యోల్బణం సో ముఖ్యంగా దీన్ని ఆధునిక ద్రవ్యోల్బణం కూడా అని పిలుస్తారు. ఆధునిక ఆధునిక ద్రవ్యోల్బణం ద్రవ్యోల్బణం ఆధునిక ద్రవ్యోల్బణం కూడా పిలుస్తూ ఉంటాం. ఓకేనా. నెక్స్ట్ మిశ్రమ ద్రవ్యోల్బణం. సో ఇక్కడ మిశ్రమ ద్రవ్యోల్బణం ఏంటండి? మిశ్రమ ద్రవ్యోల్బణం మిశ్రమ ద్రవ్యోల్బణం గురించి చెప్పిన వాళ్ళు అవసరం అంటే సో చార్లెస్ షుల్జ్, ఎవరండి? షాల్ చార్లెస్ షుల్జ్ అనేటువంటి ఆర్థికవేత్త, చార్లెస్ షుల్జ్ అనేటువంటి ఆర్థికవేత్త ఈ మిశ్రమ ద్రవ్య వ్యవస్థ ఎలా ఉంది, అసలు ఈ డిమాండ్ సప్లైలు ఏ విధంగా ప్రభావితం అవుతున్నాయి, ఏ విధంగా కారకాలు అవుతున్నాయి అనే అంశాన్ని చార్లెస్ షుల్జ్ వివరించడం జరిగింది. అంటే అసలు మిశ్రమ ద్రవ్యోల్బణం అంటే ఏంటి?
అంటే ఏంటి సార్ అంటే ధరలు పెరగడం వల్ల, అంటే మిశ్రమ ధరలు అంటే ధరలు పెరగడం వల్ల మరి డిమాండ్ కారకాలు డిమాండ్ కారకాలు మరియు సప్లై కారకాలు సప్లై కారకాలు ఇవి కారణాలుగా దోహదపడితే, అంటే కారణాలుగా అయితే దాన్ని మిశ్రమ ద్రవ్యోల్బణం అంటాం. అంటే ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఆ ధరలు పెరగడానికి డిమాండ్ కారకాలు మరియు సప్లై కారకాలు సో కారణాలుగా దోహదపడితే, కారణాలుగా ఉపయోగపడితే, కారణాలుగా దోహదపడితే వాటిని ఏమంటారు సార్ అంటే సో మిశ్రమ ద్రవ్యోల్బణం అంటాం. ఏమంటాం అండి? మిశ్రమ ద్రవ్యోల్బణం అంటాం. మరి ఇక్కడ సో మిశ్రమ ద్రవ్యోల్బణం అనేది సో మనకు భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రతిద్రవ్యోల్బణం లేదా దీన్ని ఆర్థిక మాంద్యం, ఇది చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లలో దీని మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో ఈ ఆర్థిక మాంద్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ట్వంటీ నైన్లో ఆర్థిక మాంద్యం రావడం జరిగిందండి. సో ఆ ఈ ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం వచ్చినప్పటికీ ఒక దేశంలో రాలేదు. ఆ దేశం ఏంటంటే రష్యా దేశంలో తప్ప, ఏ దేశం అండి? రష్యా దేశంలో తప్ప మిగిలిన దేశాల్లో రావడం జరిగింది ఆర్థిక మాంద్యం. ఈ ఆర్థిక మాంద్యాన్ని గురించి ఆ యొక్క ఒడిదుడుకులను ఎలా ఎదుర్కోవాలో చెప్పినటువంటి ఆర్థికవేత్త ఎవరంటే జేఎం కీన్స్ అండి. ఎవరండి? జేఎం కీన్స్ అనేటువంటి ఆర్థికవేత్త ఈ ఆర్థిక మాంద్యాన్ని ఎలా ఎదుర్కోవాలో చెప్పినటువంటి వ్యక్తి మహనీయ ఆర్థికవేత్త సో జేఎం కీన్స్ అండి. ఎవరండి? జేఎం కీన్స్. మరి ఇక్కడ ప్రతిద్రవ్యోల్బణం అంటే ఏంటి? ప్రతిద్రవ్యోల్బణం అంటే ఏంటి? సో ప్రతిద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ ధరలు అంటే వే అంటే ద్రవ్యం యొక్క విలువ అనేది ద్రవ్యం యొక్క విలువ అనేది ఏమవుతుందండి? ఇక్కడ ద్రవ్యం యొక్క విలువ ద్రవ్యము యొక్క సో యొక్క విలువ అనేది సో విలువ పెరుగుతుందండి. ద్రవ్యం యొక్క విలువ పెరిగి ధరలు తగ్గడాన్ని ఏమంటే ఇక్కడ ధరలు అనేది ఎలా తగ్గుతాయి అంటే పూర్తిగా తగ్గడం లేదా పూర్తిగా పతనం కావడం, పూర్తిగా తగ్గడం, పూర్తిగా తగ్గడం. చూడండి, సో ప్రతిద్రవ్యోల్బణం అన్న ఆర్థిక మాంద్యం అన్న ఒకటే అండి. అంటే ప్రతి ద్రవ్యోల్బణం అన్న ఆర్థిక మాంద్యం అన్న ఒకటే. ద్రవ్యం యొక్క విలువ అనేది పెరిగి ధరలు పూర్తిగా తగ్గడం లేదా ధరలు పూర్తిగా పతనం కావడాన్ని ఆర్థిక మాంద్యం అంటాం. అంటే పూర్తిగా అంటే ఒక వస్తువు రేట్ అనేది చాలా దిగిపోతుంది, చాలా తగ్గిపోతుంది. అలా తగ్గినప్పుడు ఉత్పత్తిదారులు కానీ అంటే సో అమ్మకదారులు వస్తువులు అమ్మలేరు. అలా అమ్మనప్పుడు ఆ సంస్థ అనేది మూసి మూసేయబడుతుంది. ఆ సంస్థలో పరిశ్రమలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఏమవుతారు సార్? నిరుద్యోగులు అవుతారు. అలా నిరుద్యోగులు అయినప్పుడు ఉపాధి లభించినప్పుడు వేతనం వచ్చింది, ఉపాధి లేనప్పుడు వేతనాలు లేవు. కాబట్టి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది సార్ అంటే సో కొనలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అదే ఆర్థిక మాంద్యము. మరి ఆర్థిక మాంద్యాన్ని లోటు బడ్జెట్ ద్వారా నివారించవచ్చని ఏమన్నాడు ఇక్కడ? ఆర్థిక మాంద్యాన్ని లోటు బడ్జెట్ ద్వారా నివారించ నివారించవచ్చు అని చెప్పినటువంటి ఆర్థిక వస్తారంటే జేఎం కీన్స్ అండి. సో ఆర్థిక మాంద్యాన్ని లోటు బడ్జెట్ ద్వారా నివారించవచ్చు అని చెప్పిన వ్యక్తి ఎవరంటే జేఎం కీన్స్. నెక్స్ట్ ఈ మనకు ఇక్కడ నుంచి ఈ ఎగ్జామ్ అంటే ఈ యొక్క టాపిక్ నుంచి ఇక్కడ నుంచి ప్రశ్నలు అడుగుతాడు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి సార్ అంటే ద్రవ్యోల్బణం వల్ల ఎవరు లాభపడతారు అంటే ధరలు అనేది ఎక్కువగా ఉన్నాయి, ద్రవ్యం అంటే ఇక్కడ ద్రవ్యం యొక్క విలువ అనేది ఏమవుతుంది, తక్కువైపోయి. ద్రవ్యోల్బణం అంటే ఏంటి సార్ అంటే ధరలు అంటే ద్రవ్యం యొక్క విలువ తగ్గి ధరలు అధికంగా పెరగడాన్ని ద్రవ్యోల్బణం అంటాం. ఆ ద్రవ్యోల్బణ కాలంలో ఎవరు లాభపడతారు సార్ అంటే సో రుణగ్రహీతలు. అంటే రుణగ్రహీతలు అంటే ఏంటి సార్ అంటే అప్పు తీసుకున్నవారు, అప్పు సో తీసుకున్నవారు ఎవరండి, అప్పు తీసుకున్న వారు అంటే రుణగ్రహీతలు ఎక్కడ లాభపడతారు, రుణగ్రహీతలు లాభపడతారు. ఇంకొకరు సో వ్యాపారస్తులు. ఎందుకు వ్యాపారస్తులు అంటే సో ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. సో ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తారు, తక్కువ ధరలు ఉన్నప్పుడు ఉన్నప్పుడు సో అధిక లాభాలు పొందుతారు. ఉత్పత్తిదారులు కూడా లాభపడతారు, ఎందుకంటే ధరలు అధికంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు లాభపడతారు. నెక్స్ట్ అమ్మకదారులు కూడా లాభపడతారు, ఎందుకంటే సో ఎక్కువ ధరలు ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ పెద్ద భూస్వాములు అంటే వ్యవసాయం చేసేటువంటి, సో ఇక్కడ వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయం సాగు చేసేటువంటి పెద్ద భూస్వాములు అంటే ల్యాండ్ లోడ్స్ కూడా ఈ యొక్క ద్రవ్యోల్బణం వల్ల లాభపడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ ద్రవ్యోల్బణంలో ఇంకో లాభపడతారు అంచనా వ్యాపారులు, అంటే అంచనా వ్యాపారస్తులు కూడా ఈ ద్రవ్యోల్బణం వల్ల లాభపడడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు, అంటే కొన్ని రోజుల పాటు బ్లాక్ వస్తువులు లేనట్టుగా చూపించి ధరలు పెరగగానే అమ్ముతారు బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ అత్యధికమైనటువంటి ధనికులు కూడా లాభపడతారు, ఎందుకంటే ధరలు పెరిగిన వాళ్ళకి ఏం ఆదాయం ఉండదు కాబట్టి ఇంకా వాళ్ళు సో ఇంకా ఎక్కువ కొనే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చర ఆదాయం పొందేవారు, చర ఆదాయం పొందేవారు లాభపడతారు. అంటే వీళ్ళందరూ ఏం సరే అంటే ద్రవ్యోల్బణ కాలంలో లాభపడేవారు. ఎగ్జామ్లో క్వశ్చన్ దీని మీద కప్ప తప్పనిసరిగా వస్తుంది. ఎట్లా అడతాడు, ఈ క్రింది వానిలో ద్రవ్యోల్బణం వల్ల లాభపడేవారు గుర్తించండి అంటాడు. ఏం చెప్పాలా, రుణగ్రహీతలు, వ్యాపారస్తులు, ఉత్పత్తిదారులు, అమ్మకదారులు, పెద్ద భూస్వాములు, అంచనా వ్యాపారస్తులు, బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు, ధనికులు, చర ఆదాయం పొందేవారు, చర ఆదాయము పొందేవారు. ఓకేనా. నెక్స్ట్ ఏంటి సార్ అంటే సో ద్రవ్యోల్బణం వల్ల ఎవరు నష్టపోతారు, ఎవరు నష్టపోయేవారు, ఎవరు నష్టపోతారండి? సో ధరలు అధికంగా పెరిగినాయి, అలా మనం ఆలోచించాలి. ధరలు అధికంగా పెరిగినాయి అనుకోండి, సో ఎవరు నష్టపోతారు మామూలుగా? సో రుణదాతలు. అంటే ఇక్కడ రుణదాతలు అంటే ఏం సార్ అంటే సో ఇంతకుముందు చెప్పుకున్నాం, అంటే ఇక్కడ ఇది అప్పు అంటే తీసుకున్నాం రైత, ఇక్కడ ఏమన్నాడు సో రుణదాతలు అని అంటే ద్రవ్యోల్బణం నష్టపోయే వాళ్ళు, అప్పులు ఇచ్చే వాళ్ళు నష్టపోతారు, అప్పులు సో ఇచ్చేవారు నష్టపోతారు, అప్పులు ఇచ్చేవారు. సో ఇక్కడ అంటే రుణదాతలు నష్టపోతారు ద్రవ్యోల్బణం వల్ల. నెక్స్ట్ వ్యవసాయ కూలీలు నష్టపోతారు, అంటే ధరలు పెరిగినాయి, వీళ్ళ కూలీలు పెరగట్లే, సో అందువల్ల ధరలు పెరిగాయి, వ్యవసాయ కూలీలు రేటు పెరగలా, సో ద్రవ్యోల్బణం వల్ల నష్టపెడుతుంటారు. నెక్స్ట్ చిన్న రైతులండి, వీళ్ళు అమ్మేటువంటి వస్తువుల యొక్క రేట్లు అనేది సో ఇక్కడ అంటే తక్కువగా ఉండడం, దానివల్ల వీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. పెన్షన్ అండి. సో పెన్షన్ అంటే ఏంటంటే ధరలు పెరిగినాయి, వీళ్ళ పెన్షన్ వెయ్యి రూపాయలు ఉంది, సో ధరలు అధికంగా పెరిగినాయి, వాళ్ళు ఆ పెన్షన్ నుంచి ఎక్కువ వస్తువులు కొనలేకపోతున్నారు. ఈ పెన్షన్ దారులు కూడా అంటే పెన్షన్ దారులు అంటారు, పెన్షన్ దారులు సో ద్రవ్యోల్బణం వల్ల నష్టపోతారు. అప్పుడు పెన్షన్ కూడా పెంచాల్సి వస్తుంది, ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు పెన్షన్ పెరగాల్సి వస్తుంది. కాబట్టి ఉద్యోగులు అంటే ఇక్కడ ఉద్యోగులు అంటే ఉద్యోగులకు జీతాలు కూడా పెంచకుండా ఇంత ముందుకున్న వేతనం ఉన్నాయనుకోండి, ద్రవ్యోల్బణం అయిపోయింది, ధరలు పెరిగినాయి, సో వాళ్ళకు ఉన్నటువంటి జీతాన్ని ఆధారంగా ఇక్కడ వస్తువులు రాలేవు కాబట్టి వీళ్ళు నష్టపోతారు, ఉద్యోగులు నష్టపోతారు. స్థిర ఆదాయం పొందేవారు అంటే నెలకు పదివేలే పొందుతున్నారు, ఇంకా ఐదేళ్ళైనా పదే పదివేలు పొందుతున్నారు. అలా పదివేలు పొందే వాళ్ళు ధరలు పెరిగినాయి, అలా ధరలు పెరిగినప్పుడు వీళ్ళ యొక్క సో ద్రవ్య అంటే వీరి యొక్క స్థిర ఆదాయం పెరగట్లేదు, సో వీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. మధ్య తరగతి ప్రజలు, మధ్య తరగతి సో ప్రజలు అంటే మధ్య తరగతి ఆదాయం గలవారు అంటారు. దీన్ని ఏమంటారంటే సో మధ్య తరగతి ఆదాయము గలవారిని సో ఇక్కడ వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పేదవారండి, ఎవరండి? సో పేదవారు కూడా పేద పేదవారు కూడా నష్టపోతారండి. పేదవారు సో అతి పేదవారు ద్రవ్యోల్బణం వల్ల ధరలు పెరిగిపోయినాయి, సో వీళ్ళకి వచ్చే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఇంకా వాళ్ళు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ దినసరి కూలీలు, దినసరి అంటే రోజువారీ కూలీలు, రోజువారీ కూలీలు రోజువారీ అంటే డైలీ లేబర్స్, రోజువారీ కూలీలు కూడా నష్టపోయే అవకాశం. ఎవరైతే బాండ్లు కొన్నారో, బాండ్లు కొన్నవారు కూడా బాండ్లు, షేర్లు, సెక్యూరిటీ డిబెంచర్స్ అంటే సెక్యూరిటీ పేపర్స్, ఇక్కడ బాండ్లు పేపర్లు కొన్నోళ్ళు, సో బాండు పేపర్లు పేపర్లు కొన్నవాళ్ళు, సో సెక్యూరిటీ పేపర్లు కొన్నవాళ్ళు, సెక్యూరిటీ పేపర్స్ సెక్యూరిటీ పేపర్స్ అంటాం, సెక్యూరిటీ పేపర్లు కొన్నవాళ్ళు, డిబెంచర్లు డిబెంచర్లు ఇలాంటి వీటిని కొనుగోలు చేసి వాళ్ళు అలా బ్యాంకులో పెట్టినప్పుడు ధరలు పెరిగినాయి అనుకోండి, సో వాళ్ళు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే బాండ్లు విలువ బాండ్ల బాండ్ల విలువలు కూడా వాస్తవానికి బాండ్ల యొక్క విలువలు కానీ, సెక్యూరిటీ యొక్క పేపర్ల విలువలు కానీ, డిబెంచర్ల విలువలు కానీ, సో ఈ ఏ కాలంలో అంటే ద్రవ్యోల్బణం కాలంలో నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మనకున్నటువంటి ద్రవ్యోల్బణం వల్ల సో నష్టపోయేది ఇక్కడ నుంచి క్వశ్చన్ అడుగుతాడు. తర్వాత సో ద్రవ్యోల్బణం లాభపడే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, వ్యాపారస్తులు, ఉత్పత్తిదారులు ఇది. సో నష్టపోయే వాళ్ళు అంటేనేమో స్థిర ఆదాయం పొందేవారు, వ్యవసాయ కూలీలు, చిన్న రైతులు, పెన్షన్దారులు, ఉద్యోగులు, డిబెంచర్లు, స్థిర ఆదాయం పొందేవారు. సో ఓకేనా. నెక్స్ట్ ద్రవ్యోల్బణ రకాల మీద, ద్రవ్యోల్బణ రకాల్లో మిశ్రమ ద్రవ్యోల్బణం అంటే ఏంటి, వీటి మీద అడిగే అవకాశం ఉంది. వేపేరు ద్రవ్యోల్బణం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఒకసారి ఎగ్జామ్లో అడిగిండు వేపేరు ద్రవ్యోల్బణాన్ని సో ప్రస్తుతంలో ఏమిస్తున్నారు, ఆధునిక ద్రవ్యోల్బణం, ఆధునిక ద్రవ్యోల్బణం. తర్వాత ద్రవ్యోల్బణం అంటే శాతాన్ని బట్టి రకాల మీద దీని మీద క్వశ్చన్ అడిగిండు, ఇవి గుర్తుపెట్టుకోవాలి, శాతాన్ని బట్టి ద్రవ్యోల్బణాలు. సో ఈ యొక్క నిర్వచనాలు కూడా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. Thank you to all.